అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము వండి చూపించే బియ్యం బహురూపి, అనగా బహుగుణములు కలది అని అర్థం. విజయనగర సామ్రాజ్యాధీశులైన శ్రీకృష్ణదేవరాయలు ఒకసారి తన రాజ్యంలోని గ్రామాలను సందర్శించినప్పుడు ఆయనకు స్థానికులు వండి వడ్డించిన అన్నం మన బహురూపి. ఆయనకు బహురూపి ఎంతగానో నచ్చి దాని గురించి ఆముక్తమాల్యదలో కూడా రాసినట్లు చెప్తారండి. బహురూపి బియ్యం కేవలం మన ఆహారం మాత్రమే కాదు, మన చరిత్ర కూడా. మన భారతదేశంలో మహాభారత కాలంలో ఆరు లక్షల విత్తనాలు ఉండేవి. కాలక్రమంలో ఐదు వేల రకాలు మాత్రమే మనకు మిగిలాయి. వాటిల్లో ఒకటి మన బహురూపి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని రాయలసీమ మరియు కర్ణాటక ప్రాంతాలలో ఎక్కువగా పండేది. మన పూర్వీకుల భోజన పద్ధతుల్లో ఆరోగ్యాన్ని కాపాడిన ఎన్నో రకాల పంటలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి మన బహురూపి. కాలానుగుణంగా కొన్నిటికి ప్రాచుర్యం పెరిగింది, మరికొన్ని మరుగున పడిపోయాయి. ఇంకా మన దగ్గర మిగిలి ఉన్న అరుదైన కానీ అత్యంత విలువైన ఒక బియ్యం రకం మన బహురూపి. ఇది దొడ్డు రకం బియ్యం, అనగా సన్న రకాలైన తెల్ల బియ్యాలతో పోలిస్తే కొంచెం లావుగా ఉంటుంది. కేవలం మనం అన్నంగానే కాకుండా పాయసంగా కూడా చేసుకుని తింటే దీని రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. అది తిన్నవారు ఎవరైనా సరే మరి జీవితంలో ఆ రుచిని మర్చిపోలేరు, అంత కమ్మగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన క్షేత్రాన్ని దర్శించడానికి వచ్చిన విజయరామ్ గారి సోదరులు అయిన సురేంద్ర గారికి కూడా పాయసం చేసి రుచి చూపించామండి. చాలా అద్భుతంగా ఉందని చెప్పారు. విజయరామ్ గారు ఎక్కడ సభలు సమావేశాలు జరిగినా ఖచ్చితంగా బహురూపిని వండి వడ్డిస్తారండి. సెప్టెంబర్ రెండవ తేదీన హైదరాబాద్లోని శ్రీ రామచంద్ర మిషన్ దోమలగూడలోని శ్రీ సుభాష్ పాలేకర్ గారితో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కూడా బహురూపితో పాయసం మరియు అన్నాన్ని వడ్డించారండి. మీరు ఏ రకం బియ్యాలను కొనుగోలు చేసినా ఖచ్చితంగా సంవత్సర కాలం నిలవబెట్టిన వడ్లను ఆడించిన బియ్యాన్ని మాత్రమే కొనుగోలు చేయాలని చెబుతాము. కానీ చాలామంది పంట చేతికి రాగానే రెండు మూడు నెలలు మాత్రమే నిలువ ఉంచిన వడ్లను మరపట్టించి ఆ బియ్యాన్ని సంవత్సర కాలం మొత్తం వాడుకుంటారండి. అలా ఆడించిన బియ్యాన్ని నిలువ ఉంచడానికి, పురుగులు పట్టకుండా ఉండడానికి వాటికి కెమికల్ పౌడర్ని జత చేసి నిలువ ఉంచుతారు. అది చాలా ప్రమాదకరం. మేము అప్పటికప్పుడు కోసి వండుకున్న తోటకూర ఇగురు, కందికారం, సొరకాయ కూర, కమ్మటి ఆవు పెరుగుతో మా భోజనం తయారైందండి.
బహురూపి చిన్నపిల్లలకు మంచి బలవర్ధకమైన ఆహారంగా చెప్పవచ్చు. కొన్ని పప్పు దినుసులు కలిపి కిచిడీలాగా చేసి చిన్నపిల్లలకు, ముసలివారికి కూడా పెట్టవచ్చు. దాని వలన వారి జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఉప్మాలో నానబెట్టిన వేరుశనగలు వేశాము. రవ్వలో ఎక్కువ శాతం ఉండేది పిండి పదార్థమే కాబట్టి బ్యాలెన్స్డ్గా తినడం కోసం వేరుశనగల్ని ఎక్కువ వేసి ప్రోటీన్ శాతం ఎక్కువ ఉండేలా చూసాము. బహురూపితో మేము స్వయంగా తయారు చేసి మీకు కూడా అందిస్తున్న బహురూపి రవ్వతో కేదారేష్ గారు ఉప్మా చేసి శ్రమించే వారితో కలిసి భుజించారండి. బహురూపి కేవలం రుచి కోసమే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో శక్తివంతమైనది. పిల్లలకు అన్నప్రాసన మొదలు పెట్టగానే మార్కెట్లో లభించే ప్యాక్డ్ ప్రాసెస్డ్ ఫుడ్ పెడుతున్నాం కదా, దానిలో ఉండే షుగర్స్, మిల్క్ పౌడర్, అక్కర్లేని ఆయిల్స్, వాటి వలన అప్పుడప్పుడే మెరుగుపడుతున్న పిల్లల జీర్ణక్రియ దెబ్బతిని చిన్న వయసులోనే ఒబిసిటీ, డయాబెటీస్కి గురవుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మన అమ్మ అమ్మమ్మలు ఎలాంటి ఆహారం పెట్టి పెంచారు? కానీ మనమెందుకు ఈ రకరకాల ఫ్లేవర్స్లో లభించే ప్యాకెడ్ ప్రాసెస్డ్ ఫుడ్ మీద ఆధారపడుతున్నాము? మన పిల్లల ఆరోగ్యాన్ని మనమే మన చేతులారా పాడు చేస్తున్నామా? సులువుగా లభించే ఈ ప్యాకెట్ ఫుడ్స్ మన పిల్లల ఆరోగ్యాన్ని ఎంతలా నాశనం చేస్తుందో ఇప్పటికైనా గుర్తించండి. మన ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా, మంచి ఆహారం లేనిదే ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు మేము బహురూపి రవ్వతో రవ్వ కేసరి చేశాము.
మరొక వీడియోలో దానిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. ముందు ముందు ఇంకా ఇలాంటి వంటలు ఎలా చేసుకోవాలో చూపించే ప్రయత్నం చేస్తామండి. మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.